పిల్లలకి ఇమ్యూనిటీ ఎట్లా పెంచాలి, పిల్లలకి అసలు ఇమ్యూనిటీ ఎట్లా పెరుగుతుంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి ఇమ్యూనిటీ లో ఉండి ఊరికే ఇన్ఫెక్షన్లు వస్తుంటాయి. సో పిల్లల పేరెంట్స్ ఏం చేస్తారంటే, ఫీవర్ వచ్చినప్పుడు కివి పండ్లు పెడితే, పపాయ పెడితే ఒకటే రోజులో ఇమ్యూనిటీ పెరిగిపోయి ఇది మొత్తం నయమైపోతాయని అనుకుంటారు. అసలు ఇమ్యూనిటీ ఎట్లా పెరుగుతుంది అంటే తెలుసుకుందాం. సో పుట్టినప్పుడు తల్లి బిడ్డకి పాలు ఇస్తుంది. సో ఆ పాలలో ఫస్ట్ 5 రోజులు ముర్రు పాలు వస్తాయి. ఆ పాలలో యాంటీబాడీస్ అనేవి ఉంటాయి అన్నమాట. సో దానివల్ల ఇమ్యూనిటీ వస్తుంది పిల్లలకి. సెకండ్ వచ్చేసి వ్యాక్సినేషన్. ఈ టీకాలు అనేది టైంకి తీసుకోవాలి. షెడ్యూల్ ప్రకారం ఎన్ని వ్యాక్సిన్లు ఉంటే అన్ని కంపల్సరీ తీసుకోవాలి. సో దానివల్ల చాలా వరకు వ్యాధులు రాకుండా మనం నివారించుకోవచ్చు. మూడోది ఫుడ్. సో బ్యాలెన్స్ డైట్ అనేది ఇంపార్టెంట్. ఒక పండ్లతో పాటు పిల్లలకి కార్బోహైడ్రేట్, రైస్, రోటీ కావాలి. ప్రోటీన్స్ అంటే కోడిగుడ్లు, chicken, mutton, fish curry, vegetables, అన్ని vegetables, fruits good and dry fruits, పెరుగు ఇవి కంపల్సరీ తినేటట్టు చూడండి. సో దీనివల్ల అన్ని పోషకాలు పిల్లలకి అందుతాయి, ఇమ్యూనిటీ కూడా మంచిగా పెరుగుతుంది. నిద్ర, నాలుగోది నిద్ర. కనీసం రోజుకి 8 నుంచి 10 గంటలు పిల్లలు నిద్రపోవాలి. రోజు ఒకటే టైంలో పడుకోవాలి, ఒకటే టైంలో నిద్రపోతే వీళ్ళకి హార్మోన్స్ అన్ని మంచిగా రిలీజ్ అయ్యి పిల్లలు ఇమ్యూనిటీ మంచిగా ఉంటుంది. 5, ఫిజికల్ యాక్టివిటీ. అంటే పిల్లలు రోజు కనీసం గంట అయినా గేమ్స్ ఆడుకునేటట్టు చూడాలి. ఈ మధ్య ఏంటంటే స్కూళ్ళలో సగం స్కూళ్ళలో గ్రౌండ్స్ ఉండట్లేదు. గ్రౌండ్స్ ఉన్నా కూడా సగం మంది ఆడుకోవట్లేదు, హోంవర్క్స్ ఎక్కువ అవుతున్నాయి. అండ్ పేరెంట్స్ కూడా స్కూల్కి మళ్ళీ సాయంత్రం ట్యూషన్ మంచిగా మార్క్స్ రావాలని చెప్పేసి కనీసం రోజు గంట అయినా ఆడుకునేటట్టు చూడండి. సో దానివల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగి ఇమ్యూనిటీ మంచి పెరుగుతుంది, నిద్ర కూడా మంచిగా పోతారు. అండ్ ఇంకోటి సన్లైట్. సూర్యరశ్మికి రోజుకి 15 నుంచి 30 నిమిషాలు ఎక్స్పోజ్ అయ్యేటట్టు చూడండి. సో దీనివల్ల విటమిన్ D3 మంచిగా బాడీలో అంది, బోన్స్ కూడా గట్టిగా ఉంటాయి అండ్ ఇమ్యూనిటీ కూడా మంచిగా పెరుగుతుంది, నిద్ర కూడా మంచిగా పోతారు. సో ఇవన్నీ చేస్తే మనకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. అంతేగాని బిస్కెట్లు, చాక్లెట్లు పెడితే ఇమ్యూనిటీ పెరగదు. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి అండ్ ఈ వీడియో అందరికి షేర్ చేయండి, ఫాలో కొట్టండి. Thank you.